నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డీసీ డీసీఆర్బీ డిఎస్పి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగినటువంటి మాదక ద్రవ్యాల వాడకం నిషేధంపై జిల్లా ఎస్పీ గైక్వాడ్ పోస్టర్లు రిలీజ్ చేశారు అనంతరం బస్ స్టాండ్లోనే మాదక ద్రవ్యాల నిషేధంపై పోస్టర్ను అతికించారు గంజాయి మరియు కల్తీకల్ని నిర్మూలిద్దాం మన సమాజాన్ని కాపాడుకుందాం అని బస్టాండ్లో ఉన్న పబ్లిక్ను ఉద్దేశించి దిశానిర్దేశం చేశారు తల్లిదండ్రులు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని ఎలాంటి చెడు అలవాట్లకు గురి కాకుండా చూసుకోవాలని తెలిపారు పట్నాలో పదిహేను నుండి పదహారు సంవత్సరాల పిల్లలు గంజాయిలకు అలవాటు పడుతున్నారని మా దగ్గరికి చాలా కేసులు వస్తున్నాయని తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండి మీ యొక్క పిల్లలను ఎలాంటి చెడు అలవాట్లకు గురి కాకుండా కాపాడుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో డిసిఆర్బిఎస్ డిఎస్పీ సత్యనారాయణ శ్రీనివాస్ నార్కల్ల సిఐ కనకయ్య డీసీ సిఐ ఉపేందర్ ఎస్ఐ గోవర్ధన్ మరియు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనడం జరిగింది మన కొన్ని డ్రగ్స్ అవర్నెస్ పైన కొన్ని పోస్టర్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము ఈ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బస్ స్టాండ్స్లో తర్వాత స్కూల్ కాలేజ్ ప్రప్లైసెస్లో హోటల్ పబ్లిక్ ప్లేసెస్లో మన మొత్తం డిస్టిక్లో ఇది మన పెడుతున్నాము ఇంటే సో మీ అందరికీ తెలుసు ఈ మాధవ్ ద్రవ్య సంబంధి ఎంత కేసెస్ పెరుగుతుంది చాలా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో ఇప్పుడే గాంజా జరుగుతుంది సో దానిపైన ఒకటి అవార్నెస్ క్యాంపెయిన్ మనకి డిస్టిక్ పోలీస్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది మన తెలంగాణ పోలీస్ కూడా ఈ ఇష్యూ గురించి చాలా సీరియస్గా ఉన్నారు ఒక డెడికేటెడ్ తెలంగాణ స్టేట్ ఆర్బోటిక్స్ బ్యూరో కూడా స్టేట్ లెవెల్ హైదరాబాద్లో ఏర్పాటు జరిగింది వాళ్ళ తో ప్రతి లో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి లో ఈ స్పెషల్ ఫోకస్ మాదక ద్రవ్యం పైన తర్వాత గాజా పైన పెడుతున్నాము ఈ మాదక ద్రవ్యం గాజా తర్వాత ఇది అడర్క్రెడ్ కళ్ళు అన్ని మొత్తం హెల్త్ గురించి చాలా బాగా ఫోకస్ పెట్టండి వాళ్ళ హెల్త్ హెల్త్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఈ మాదక ద్రవ్యం ఖచ్చితంగా ఈ హెల్త్లో ఆరోగ్యంలో ప్రాబ్లమ్ చేస్తాము దానికోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్లో మీతో ఈ మెసేజ్ మన నాగర్నర్ డిస్టిక్లో ఈ ప్రతి గ్రామంలో పోవాలి ప్రతి కుటుంబాలకు పోవాలి ఇది ఒకటి ఉద్దేశం మీరు మీ జిల్లాలు మీ చుట్టుపక్కల వాళ్ళు మీ గ్రామంలో అందరి ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి ఈ డ్రగ్స్ గురించి మాదక ద్రవ్య గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ మీరు కూడా మీ లెవెల్లో కండక్ట్ చేయండి అండ్ అని మీకు ఏనీ మాదర్ ద్రవ్య గురించి గాంజాయి గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నంబర్ కూడా ఇస్తున్నాము తర్వాత మన లోకల్ నైన్ హండ్రెడ్ లేదా లోకల్ ఎస్ఐ లోకల్ పోలీస్ స్టేషన్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రీట్ యాక్షన్ చేస్తున్నాము అండ్ ఈ పిల్లలు కూడా ఒకటి అవగా ఒక స్మాల్ ఇండియన్స్ గాజా పైన కేర్ ఎంత అయితే మీరు మొత్తం కెరియర్ డ్యామేజ్ అయ్యింది ఒకటి స్మాల్ కేర్ మీకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగం రాలేదు దానికోసం మీరు కూడా జాగ్రత్త ఉండాలి హెల్దీ హ్యాపీస్ కావాలి మీరు ఎక్కువ టైం ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ హెల్దీ యాక్టివిటీలు స్క్రియేట్ చేయాలి ఈ అన్నెసెసరీ బాధ ద్రోల్లో యాడిట్ అయ్యి ఈ లైఫ్లో బాధ చేయవద్దు ఇది ఒకటి మెసేజ్ మెసేజ్ మన నాగర్ లీ పోలీస్ నుంచి వింటున్నాము అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ అది అందరికీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము సేమ్ నో డ్రగ్స్ సేమ్ నో డ్రగ్స్ ఇది చాలా ఇంపార్టెంట్ సో ఈరోజు కొన్ని కొన్ని ప్లేసెస్లో మన డిపార్ట్మెంట్ నుంచి ఇది పోస్ట్ ఆఫీస్ పెడుతున్నాము సో ఇది ఒకటి అవగాహన ప్రోగ్రాం గురించి ఆధ్వర్యం కావచ్చారు దానికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్